Telangana అసెంబ్లీలో ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య వారి ఛాంబర్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్పీకర్ గడ్డం ప్రసాద్ హాజరయ్యారు. యాదాద్రి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఛాంబర్లోకి ప్రవేశించారు. అనంతరం అర్చకులు ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్యకు వేద ఆశీర్వచనం అందజేశారు. ఈ ఛాంబర్ ప్రారంభోత్సవానికి ఆలేరు నియోజకవర్గం నుండి జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలేరు ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి, R&B మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, స్పీకర్ గడ్డం ప్రసాద్కి తనను గుర్తించి ప్రభుత్వ విప్గా నియమించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ ఛాంబర్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ ఛాంబర్ ద్వారా ఆలేరు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి ఆలేరు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసి ప్రభుత్వం అందజేస్తున్న ఫలాలను ప్రతి లబ్ధిదారునికి అందించేందుకు కృషి చేస్తానని బీర్ల ఐలయ్య తెలిపారు.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దధాతి మదవ్యోధానేతి ఏకదా బ్రహ్మణౌపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి దివ్య అనుగ్రహ ప్రసాద.
నీవు ఇక్కడ రా, ఇక మధ్యలో రా, ఇక రా నా మాట ఇది నాలుగు
మీరు మధ్యలో సార్ సార్ సార్
వీటి మీద కూర్చో, కూర్చొని దిగ్విజయంగా దిక్కు పేరు తెచ్చుకో, డైరెక్షన్ మేము ఇస్తుంటాం, దాని మీద నడుస్తుంటాం.
కూర్చోండి.
ఆడ చేరలేదా సెక్రటరీ? చేరలేదు.
ఉంది ఉంది చీర సార్. ఏమైంది సార్? సార్ సార్
అసెంబ్లీ నడుస్తున్నది దిగ్విజయంగా అంటే ఆయన పాత్ర చాలా పెద్ద పాత్ర. ఆయన మంచిగా చూసుకుంటే మనం మంచిగా.
సార్ కూర్చోండి కూర్చోండి
సెక్రటరీ గారు నేను ఇస్తాను, మీరు రండి.
మీరు కూడా ఒకసారి సార్ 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 ఒకసారి
ఓకేనా?